వీక్షకులందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభకామనలు. తొలి ఏకాదశి నాడు తప్పకుండా తినాల్సింది పేలాల పిండి లేదా ఉండలు. బజార్కి వెళ్ళి పేలాల పిండి తీసుకురాలేదు, షాప్లో స్వీట్ షాప్లోని మా అమ్మ అడిగారనమాట. ఎంత 5 నిమిషాల్లో చేసేస్తానని చెప్పి నేను ఫస్ట్ నెయ్యి వేసేసుకుని ఎండిపోయిన మొక్కజొన్న గింజలు లేకపోతే జొన్న గింజలు, మొక్కజొన్న గింజలు, మా ఇంట్లో మొక్కజొన్న గింజలు ఉంటే అవి వేసాను. అప్పుడు వీడియో తీయలే, తర్వాత ఐడియా వచ్చి వీడియో తీసాను అనమాట. వాటిని పాప్కార్న్ అంటాం కదా, అది వేయించేసుకున్నాను. తర్వాత బెల్లము పాప్కార్న్ వేసి మిక్సీలో పౌడర్ కొట్టాం. ఇలా పిండి ఇలాగ కూడా వేసుకుని తినొచ్చు, కానీ పొడిగా ఉంటే కొంతమందికి తినడం కుదరదు కాబట్టి పాలు కొద్దిగా వేడి చేసుకుని ఆ పాలల్లో ఈ పిండి వేసి చక్కగా కలుపుకొని ఉండలు వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. మరీ తడిగా లేకుండా. ఇవి ఎక్కువ రోజులు నిలవ ఉండకపోవచ్చు, ఆరబెట్టుకోవాలి. బూజు వచ్చేస్తాయి, పాలు తడి ఉంటాయి కాబట్టి 2 రోజులు 3 రోజులు ఉంటాయి రవ్వ ఉండల్లాగా. కాకపోతే దీన్ని పొడి అయితే మాత్రం వారం 10 రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులు ఉంటుంది. ఇంట్లోనే అప్పటికప్పుడు చేసేసి బాగా పూజకి దేవుడికి నైవేద్యం పెట్టాను అనమాట. ఇందులో బెల్లం వేసాము, పాలు వేసాము, మొక్కజొన్న పొడి, మొక్కజొన్న అంటే పాప్కార్న్ వేసాము అనమాట. ఆరోగ్యానికి మంచిది. మా అమ్మ తినేసి చాలా బాగుంది, టేస్ట్ అదిరిపోయిందని చెప్పి సంతోషపడ్డాయి. ఇంకో ఒక ఉండ తిన్నాక మళ్ళీ ఇంకో ఉండ కూడా కావాలని అడిగింది. వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.